చిలకడ దుంపతో చేసిన ఈ gulab jamun రెసిపీని ఇవాళ ఈ వీడియోలో చూస్తున్నారు. నమస్తే, శ్యామ్సోయ్ కిచెన్కి స్వాగతం. Welcome back to me Syaamsoi. చూసారు కదా, ఈ చిలకడ దుంపలతో చేసిన ఈ gulab jamun ఎంతో సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ చిలకడ దుంపల స్వీట్నెస్ ఉంటుంది. ఈ చిలకడ దుంప ఎన్నో విటమిన్స్, ఖనిజ మినరల్స్ అండ్ ఫైబర్ కూడా ఉంటుంది ఇందులోని. ఇందులో ఆల్రెడీ స్వీట్నెస్ ఉండడం వల్ల గులాబ్ జామ్కే అదిరిపోయే టేస్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ తోటి సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు చూస్తూనే అర్థమవుతుంది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe my channel. ముందుగా ఒక చిలకడ దుంపని తీసుకుంటున్నాను. పెద్ద సైజు ఒకే ఒకటి తీసుకుంటున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మీరు తీసుకోవచ్చు. నేను ఎక్కువ మొత్తంలోనే చేస్తున్నాను కనుక పెద్దది చిలకడ దుంప ఒకటి తీసుకుంటున్నాను. దీనిపైన ముందు చిలకడ దుంపని నానబెట్టుకొని దానిపైన ఉండే మట్టిని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత దీనిపైన ఉండే పీల్ని రిమూవ్ చేసేసుకుంటాం. రిమూవ్ చేసిన తర్వాత ఒకసారి కడుక్కొని క్లీన్ చేసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే త్వరగా ఇగోండి ఈ ఇంత సైజు ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కుక్కర్లో పెట్టి, కుక్కర్లో వేసి ఒక గ్లాస్, హాఫ్ గ్లాస్ వాటర్ వేసి 2 విజిల్ల దాకా ఉంచాలి. హాఫ్ గ్లాస్ అంటే 200 ml water వేసి ఒక 2 విజిల్ల వరకు ఉంచి తర్వాత ఎంతవరకు బాయిల్ అవుతుంది, 99% బాయిల్ అయిపోతుంది, మెత్తగా అయిపోతాయి. ఇవి చాలా మెత్తగా త్వరగా అయిపోతాయండి. ఎందుకంటే ఇందులో దుంప కనుక వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కనుక చాలా త్వరగా బాయిల్ అయిపోతాయి. చూడండి, మొత్తం చాలా బాగా మెత్తగా ఉడికిపోయాయి. దీనిలో వాటర్ మనం సపరేట్ చేసేయాలి. చూసారు కదా, ఈ హోల్స్ ఉండే నెట్లోనే సపరేట్ చేసేసాను వేసుకొని. ఇగోండి ఇలాగా. ఇగోండి దీన్ని మనం ఇలా గ్రేట్ చేసుకోవచ్చు, లేకపోతే మెదుపుకోవచ్చండి. మెదిపేదానికన్నా ఇలా గ్రేట్ చేయడం వల్ల అంటే అంతా ఈవెన్గా వస్తుంది. చూసారు కదా, ఇలా తురిమేది ఇంకా చాలా త్వరగా కూడా అయిపోతుంది ఇలా చేసుకుంటే మనం. చూసారు కదా, ఇప్పుడు దీనికి ఏమేమి యాడ్ చేయాలో చూద్దాము. గోధుమ పిండి తీసుకుంటున్నాను, ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇది దగ్గర ఒక 120 గ్రామ్స్ ఉంటుందండి గోధుమ పిండి. గోధుమ పిండి లేకపోతే మైదా తీసుకోవచ్చు మీరు. ఇంకా మిల్క్ పౌడర్ తీసుకోవాలండి. మిల్క్ పౌడర్ మాత్రం ఒక కప్పు గోధుమ పిండికి 2 కప్పులు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఎందుకంటే నేను చిలకడ దుంప చూసారు కదా, అది కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నాను. అది మినిమం 2 కప్స్ ఉంటుంది. అది కూడా అన్నీ అంతా సేమ్ కప్స్ అండి ఇవన్నీ. చూసారు కదా, మిల్క్ పౌడర్ 2 కప్స్ తీసుకుంటున్నాను.
ఈ చిలకడ దుంప క్వాంటిటీ కూడా 2 కప్స్ ఉంటుంది. అది 2-2.5 కప్స్ ఉంటుంది, నో ప్రాబ్లం. 2 కప్స్ మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇందులో చూసారా, ఒక 3 పించెస్ బేకింగ్ సోడా తీసుకుంటున్నాను, 2 స్పూన్స్ ఘీ. ఘీ చాలా సాఫ్ట్నెస్ ఇస్తుంది, మంచి స్మెల్ కూడా ఇస్తుందండి. చూసారు కదా, మిల్క్ పౌడర్, గోధుమ పిండి అండ్ చిలకడ దుంప తురుము, ఉడకబెట్టిన చిలకడ దుంప తురుము. చూసారు కదా, 2 స్పూన్లు ghee and 3 pinches baking soda. ఇప్పుడు వీటన్నిటిని కూడా కలుపుకోవాలండి. ఎలాంటి వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ చిలకడ దుంప వెట్టగా ఉంటుంది కదా, ఇందులోని కలుపుకుంటే సరిపోతుంది. మనం చూసారు కదా, కరెక్ట్గా సరిపోతుందండి. అసలు ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఈ చిలకడ దుంప తురుము 2.5 కప్పులు ఉంటుంది. ఏ కప్పుతో ఉంటుందో అదే కప్పుకి 2 కప్పులు మిల్క్ పౌడరు, 1 కప్పు గోధుమ పిండి, అంతే, కరెక్ట్ క్వాంటిటీ అండి. చూసారు కదా, దీన్ని మనం అగోండి ఈ పామ్ ఎడ్జ్ నుండి మనం ఇలాగా గట్టిగా మెదపాలి. దాన్ని మెదపడం అంటారు, గట్టిగా పామటం. ఇలా చేయటం వలన సాఫ్ట్నెస్ వస్తుంది. లేకపోతే ఈ అప్పడాలను పేడించినట్టుగా పేడించినా కూడా అంటే కొంచెం బాగా ఉలకనగా వస్తాయి అన్నమాట, భలేగా ఉబ్బుతాయి జామున్స్. సో ఎక్కడ ఉండలు లేకుండా చాలా చక్కగా ఇలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇవ్వండి ఇలా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా స్మూత్గా ఉంటుంది ఇది. మన చేతికైతే ఏమీ అంటదండి, గీ వేసాం కదా, చేతికైతే ఏమీ అంటదు. చూసారు కదా, అది ఇలా ఉంటుందన్నమాట లోపల. మీరు మీ ఇంట్లో ఆ టైంకి గీ లేదనుకోండి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. బట్టర్ ఏమీ వేయకూడదు, నాకు తెలియదు మరి. ఆయిల్ అయితే మాత్రం వేసుకోవచ్చు 2 స్పూన్స్ గీ లేకపోతే. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సిన సైజుల్లోనే మనము బాల్ షేప్ కానీ, రౌండ్ షేప్ కానీ, ఓవల్ షేప్ కానీ చేసుకోవచ్చు అనమాట. నేను బాల్ షేపు, ఓవల్ షేపు రెండు చేస్తున్నాను. అదే ఓవల్ షేప్ అంటే కొంచెం సిలిండర్ షేప్లో వస్తాయన్నమాట. చూసారు కదా, ఫస్ట్ ఈ బాల్ లాగా ఇది తీసుకుంటాం కదా, కొంచెం ఆయిల్తో ఒత్తుకోవచ్చు.
ఇదిగోండి, నేను ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకొని దాన్ని ఇలా ఫస్ట్ గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసిన తర్వాత పై పైన బాల్ లాగా రౌండ్ అప్ చేసుకోవాలి. ఓవల్ షేప్ కానీ, సిలిండర్ షేప్ కానీ, బాల్ షేప్ కానీ మీ ఇష్టం, ఏ షేప్ అయినా పర్వాలేదు. ఎంతో చూసారా ఎలా అంటే క్రాకర్స్ ఏమీ రావు, క్రాకర్స్ అయితే రావు. ఇలాగా అన్నీ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇది ఊరికే ఈ పచ్చి తిన్నా కూడా స్వీట్గా ఉంటుందండి. చిలకడ దుంప వలన ఆ స్వీట్నెస్ వస్తుంది, భలే బాగుంటుంది. చూసారు కదా, ఎక్కడ క్రాకర్స్ లేవు, సాఫ్ట్గా ఉన్నాయి, సున్నుండల్లా ఉన్నాయి. అంటే చిలకడ దుంప కొంచెం ఎల్లోయిష్గా ఉంది కదా, అందుకే కలర్ ఇలా వచ్చిందనమాట. భలే ఉన్నాయి చూడటానికైతే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పాకం గురించి చూద్దాం ఒకసారి. ఈ లోపుగా దీనిపైన మూత పెట్టుకుందామండి. నేను షుగరు 350 గ్రామ్స్ తీసుకున్నానండి. మీకు ఇంకా స్వీట్ కావాలంటే ఇంకొంచెం 50 గ్రామ్స్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇందులో 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇంకా చూడండి, కొంచెం పీల్ తీసినవి 4 ఇలాచీలు వేసుకోవాలి. సాఫ్రన్ ఉంటే సాఫ్రన్ వేసుకోండి. ఇలాచీ ఫ్లేవర్ కోసం సాఫ్రన్ మీకు తెలుసు కదా, కలరు ప్లస్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. మీ దగ్గర కలర్స్ ఏమైనా ఎల్లో కలర్ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. షుగర్ కరిగేంత వరకు పాకం పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇంకో బర్నర్ కూడా ఆన్ చేసి దానిపైన ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కుతుంది ఒకవైపు, దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ ఒకవైపు వేడెక్కుతుంది, ఇక్కడ షుగర్ కూడా కరిగిపోతుందండి. ఈ పంచదార కరిగేంత వరకు మనం ఇలా కదుపుకోవాలి. పంచదార కరిగి ఇలా తెరలాలన్నమాట. ఒక్క నిమిషం ఇలా తెరిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, అంతే. మనకి చూసారు కదా, ఈ లోపుగా పాకం అయితే అంతేనండి, రెడీ అయిపోయినట్టని. మరీ ఓవర్గా పాకం తీయకూడదు. ఆయిల్ అయితే వేడెక్కింది, మరీ విపరీతమైన వేడెక్కకూడదు. ఒక 70% ఆయిల్ వేడెక్కాలి అంతేని. ఈ బాల్స్ వేసుకుంటున్నాను, 1 by 1 వేసేసుకోవడమని. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, పర్వాలేదు, వేగిపోతాయి. ఇప్పుడు చూసారు కదా, బాల్ సైజ్ ఇంతే ఉంది. దీనికి ఇప్పుడు ఈ బాల్ వేగేటప్పుడే డబుల్ అవుతుంది. మీరు అలా చూస్తుండండి. చూసారు కదా, బాల్ చూసారా, మనం ఫస్ట్ బాల్ వేయగానే అది ఒక 1-2 మినిట్స్కి పైకి ఇలా తేలుతుంది. బాలు తేలాక అది కొంచెం డబుల్ సైజ్ అవుతుంది. చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా ఉన్నాయండి. చూడండి, కొంచెం ఇలాగ ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని దీన్ని ఈ పాకంలో వేసేసుకోవాలి. చూడండి, బాల్ అన్నీ కూడా చాలా నీట్గా వచ్చాయి కదా. ఈ పాకంలో వేసేసుకోవటమేని. ఇలాగే మొత్తం అన్నీ కూడా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదు. అలానే హైలో కూడా పెట్టకూడదు. చూసారు కదా, మనం వేసిన 1-2 మినిట్స్కి బాల్స్ అన్నీ పైకి తేలుతాయి. తర్వాత సైజ్ పెద్దవుతుంది. మధ్య మధ్యలోని పాకంలో వేసిన గులాబ్ జాముల్ని అటు ఇటు కలుపుకోవాలండి. దానిపైన మూత పెట్టుకోవాలి, ఎందుకంటే పాకం చల్లగా అయిపోయింది కదా, అందుకనే మూత పెడుతున్నాను, ఏమైనా పడతాయి అని చెప్పేసి డస్ట్ ఏమైనా. చూడండి, బాల్స్ అయితే చూసారా, ఇవి ఇంకా వేపాలి. చెప్తున్నాను మీకు, రౌండిష్గా మన బూర్లు ఉంటాయి కదా, అలా వచ్చాయి. భలేగా చాలా బాగున్నాయి అన్నమాట, చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. మామూలు గులాబ్ జామ్స్, MTR gulab jamuns కన్నా ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే చిలకడ దుంప టేస్ట్ ఉంటుంది కదా, అందుకని. ఇగోండి, ఈ చిలకడ దుంపలో మాత్రం విటమిన్స్, మినరల్స్, ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. చిలకడ దుంప ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి చూసారు కదా, కొంచెం సిలిండర్ షేప్లో ఉన్నాయి. ఇవి కూడా ఇలాగే వేపేసుకోవాలన్నమాట. అయితే ఈ జామున్స్ పాకంలో వేసాక ఒక 2 గంటలు పడుతుందండి. పాకంలో నాని బాగా నానిపోతాయి అన్నమాట. నానినంత వరకు ఒక 2 గంటలు పడతాయి అన్నమాట. ఈ స్వీట్ పొటాటోలోని స్వీట్ ఉంటుంది కనుక, ఈ పాకంలో కూడా స్వీట్ ఉంటుంది కనుక, ఈ రెండు కూడా ఎక్స్ట్రా స్వీట్ తోటి చాలా టేస్ట్గా ఉంటాయండి. మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, సూపర్గా ఉంటాయి, అదిరిపోయిన టేస్ట్ అనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like and subscribe my channel. Thank you for watching friends.